ఉండు, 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 ఒక నిమిషం.
ఈరోజు నాకు ఈ సన్మాన సభని ఏర్పాటు చేసినందుకు ముందుగా నా తమ్ముడైనటువంటి TSF state అధ్యక్షుడు చంద్రప్ప గారికి, అదేవిధంగా జిల్లా అధ్యక్షుడు రామరాజు గారికి, వెంకటేష్ గారికి, అట్లే జాతీయ అధ్యక్షుడు అక్కులప్ప గారికి, వీళ్ళందరికీ స్టూడెంట్ ఫెడరేషన్ తరఫున నాకు ఇంత పెద్ద ఘనంగా సన్మానాన్ని ఏర్పాటు చేసినందుకు ముందుగా వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుతున్నా. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు మా గిరిజనులు మైదాన ప్రాంతంలో ఉన్న వాళ్ళని కూడా గుర్తించి ట్రైబల్ అడ్వైజర్ కౌన్సిల్లో నన్ను మారుమూల ప్రాంతమైనటువంటి కొత్తపల్లి గుడిసెల నుంచి మా ఎమ్మెల్యే శ్యాంబాబు గారు రికమెండ్ చేస్తే, ప్రపోజల్ చేస్తే చంద్రబాబు నాయుడు గారు కూడా ఎంక్వైరీ చేసుకొని నాకు ఈ పోస్ట్ ఇవ్వడము, ఇచ్చినందుకు వాళ్ళిద్దరు కూడా బాగా రుణపడి ఉంటారని, అదేవిధంగా మా జాతి చాలా వెనుకబడి ఉన్నందున మా జాతికి కూడా ఉన్న సమస్యలన్నీ గవర్నమెంట్ దృష్టిలో పెట్టి సాధ్యమైనంత వరకు జాతికి సంబంధించిన పనులు చేకూరుస్తానని చెప్పానని, గవర్నమెంట్తో పెట్టి పనులు చేపిస్తానని చెప్పానని ఈ సభాముఖంగా తెలుపుకుంటున్నాను. అదేవిధంగా ఇక్కడ వచ్చిన ఇద్దరు ఎమ్మెల్యేలు కూడా ఈ సభకి మమ్మల్ని మన్నించి దాదాపు 3 గంటల సేపు కూర్చొని మనసారా విన్నందుకు వాళ్ళందరూ కూడా మా కృతజ్ఞతలు. నా పేరు.